అయితే ఏంటంటే మనం కొన్ని గుణపాఠాలు నేర్చుకుంటాం. ఒక గురువు గారు అంటే పంతులు గారు, టీచర్, మాస్టర్ బెత్తం పుచ్చుకుని కొట్టి మనని మంచి మార్గం వైపు మళ్ళించినట్టుగా ఈ గురుదేవుడు కొన్ని పరీక్షలు పెట్టి ఆ పరీక్షలో పాస్ అయ్యేటట్టు చేసి మనకి మంచి చేస్తాడు. ఆరో స్థానంలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదులో మే పద్నాలుగు నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు, మే పద్నాలుగు టు అక్టోబర్ పంతొమ్మిది గురుబలం ఉండదు. కానీ గురువు మంచి చేస్తాడు. ప్రత్యక్షంగా చేయకపోవచ్చు, కానీ పరోక్షంగా చేస్తాడు. అదేవిధంగా అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదో తారీఖు వరకు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే దాదాపుగా నెల ఇరవై రోజులు, యాభై రోజుల పాటు మీకు గురుబలం అద్భుతంగా వస్తుంది. ఏడో స్థానంలో కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థితిలో అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు ఇస్తాడు మకర రాశి వారికి. కాబట్టి ఈ విధంగా గురుబలం.